ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు అపొస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 13వ వచనాన్ని చదువుకుందాం. దేవుడు నమ్మదగినవాడు, మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువగా ఆయన మిమ్మును శోధింపబడనీయడు. ప్రియులారా, ఈరోజు కష్టాలు వచ్చినప్పుడు చాలామంది ఈ కష్టాల వల్ల మేము కడతేరిపోతామేమో, లేక ఈ కష్టాలు ఇక మమ్మలను వదిలిపెట్టవేమో అని చింతిస్తూ ఉంటారు. మనము కష్టాలకు గురైనప్పుడు లేక మనము శోధింపబడినప్పుడు ప్రభువు తన యొక్క నమ్మకత్వాన్ని చూపిస్తాడు. దేవుడు మనలను ఒక కంసాలి వాని వలె కూర్చుండి శోధిస్తాడట. ఒక యవనస్తుడు దేవుని వాక్యాన్ని చదువుతూ ఉంటే అతన్ని మలాకీ 3:3 ఆకర్షించింది. దేవుడు కూర్చుని శోధిస్తాడు అని అక్కడ ఉన్నది. వెండిని శోధించి నిర్మలము చేయువాడైనట్లు కూర్చొని ఉండును అని. వెంటనే ఆ యువకుడు లేచి కంసాలి ఇంటికి వెళ్ళాడట. ఆ కంసాలి తన పని తాను చేసుకుంటున్నాడు. వెళ్ళి అడిగాడు, మీరు వెండిని నిర్మలము చేసేటప్పుడు మీరు ఆ కొలిమిలో వెండిని వేసి ఇక్కడే ఇలాగే కూర్చుంటారా, లేకపోతే ఏదైనా పని చూసుకుంటారా అని అడిగాడు. అప్పుడు ఆ కంసాలి వాడు చెప్పాడు, వెండి కొలిమిలో ఉన్నంతసేపు నేను ఇక్కడే ఎదురుగా కూర్చుంటాను. వెండిని కొలిమిలో వేసినప్పుడు నేనిక ఏ ఇతర పని పెట్టుకోను. నా దృష్టి అంతా ఆ కొలిమిలోని వెండి పైనే ఉంటది అని చెప్పాడట. ప్రియులారా, దేవుడు కూడా అంతే. మనము శోధింపబడినప్పుడు, శోధనలను మన జీవితంలోనికి యేసు అనుమతించినప్పుడు ఆయన దృష్టి అంతా మన మీదే ఉంటది. ఆయన ఆ సమయంలో మనకి దగ్గరగా ఉంటాడు. కనుక ఎవరైనా బాధలు అనుభవిస్తున్నప్పుడు, కష్టాలు అనుభవిస్తున్నప్పుడు దేవుడు మీ చెంతనే ఉన్నాడని తెలుసుకోనండి.
ఆ కంసాలి మరొక మాట కూడా చెప్పాడు.
ఆ వెండి కాలుతున్నప్పుడు, మరుగుతున్నప్పుడు నేను ఆ వెండినే చూస్తూ ఉంటాను. నేను ఎంతవరకు దానిని కరిగించాలో మరిగించాలో అంతవరకే మరిగిస్తాను. ఒకవేళ ఎక్కువ మరిగితే ఆ వెండి పాడైపోతుంది, తక్కువ మరిగితే ఆ వెండిలోని మలినాలు పోవు. నేను దానిని ఎంతవరకు కరిగించి శుద్ధి చేస్తానంటే నా ముఖమును అది ప్రతిబింబించు వరకు నేను దానిని శోధిస్తాను. ఎప్పుడైతే నా ముఖము దానిలో కనబడుతుందో నేను వెంటనే ఆపివేస్తాను అని చెప్పాడట. ప్రియులారా, ఈరోజు కూడా మన జీవితంలోనికి కష్టాలు, శోధనలు అనుమతించటానికి గల కారణము మనము శుద్ధి అగుట, అలాగే మన విశ్వాసము మెరుగై ఆయన ప్రతిబింబము మనలో కనిపించు వరకు, లేక మనము ఆయన రూపములోనికి మారు వరకు ఆయన మనలను శోధనలకు గురి చేస్తాడు. బైబిల్ గ్రంథంలో చాలా చోట్ల మన దేవుడు వెండిని నిర్మలము చేసినట్లు చేస్తాడని చెప్పబడింది. కీర్తన గ్రంథం 66:10లో, దేవా నీవు మమ్మును పరిశీలించి ఉన్నావు, వెండిని నిర్మలము చేయి రీతిగా మమ్మును నిర్మలునుగా చేసి ఉన్నావు. అలాగే జెకర్యా గ్రంథం 13:9లో, శేషించిన ఆ మూడవ భాగమును నేను అగ్నిలో నుండి వెండిని తీసి శుద్ధపరిచినట్లు శుద్ధపరతును. కనుక ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితుడా, సోదరి, కష్టాల్లో ఉన్నారా? కన్నీళ్ళలో ఉన్నారా? కలవరపడకండి. అవి కొద్ది కాలమే ఉంటాయి. ఆ కొద్ది కాలము తర్వాత మీ పరిస్థితులు బాగవుతాయి. విశ్వాసంతో, నిరీక్షణతో ఎదురు చూడండి. ప్రార్థన చేసి ఈ సందేశాన్ని ముగిస్తాను. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. వెండిని నిర్మలము చేయునట్లు నువ్వు నిర్మలము చేస్తావు.
కంసాలి
కూర్చుండి ఉండినట్లు నీవు కూర్చొని పరిశీలిస్తూ మమ్ములను నిర్మలునుగా చేస్తావు. కనుక మేము మా కష్టాల్లో కృంగిపోకుండా విశ్వాసముతో, నిరీక్షణతో విడుదల కొరకు ఎదురు చూడగలుగుటకు కృపచూపమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.